హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో మన subscribes ఎప్పటి నుంచో అడుగుతున్న ఇడ్లీ కారపొడి చూస్తున్నారు కదా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. మరి అంత కమ్మగా ఉందండి ఈ ఇడ్లీ కారపొడి అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. దానికి తోడు మా హోటల్లోని ఆ సాఫ్ట్ ఇడ్లీ రెండు వేళ్లతో తుంచుతుంటే ఎంత చక్కగా తునుగుతుందో చూసారు కదా. మరి ఈ ఇడ్లీ కారపొడి కనుక మీరు కూడా చేసుకోవాలి అంటే వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకెందుకు ఆలస్యం అండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
అందరికీ నచ్చే విధంగా మా హోటల్ స్టైల్లో ఇడ్లీ కారపొడి చేస్తున్నాను చూడండి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైంది కదండి. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు మినప్పప్పు వేసుకుందాం. అలాగే ఒక స్పూను ధనియాలు వేసుకొని దోరగా వేయించుకుందాం. ఇప్పుడు దోరగా వేగాయి కదండి. ఇందులో ఒక ఐదారు చిన్నులపాయ రెబ్బలు, కొద్దిగా చింతపండు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ జీరా కూడా వేసుకుందాం. ఇప్పుడు వీటిని పక్కన సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకున్నామండి. ఇప్పుడు ఇందాక మనం వేపుకున్నాం కదండి, అవన్నీ ఇప్పుడు వంద గ్రాముల ఎండుమిర్చిలోకి ఆ క్వాంటిటీ సరిపోతుందండి. ఇప్పుడు ఈ మిర్చిని కూడా బాగా వేపుకుందాం. ఇప్పుడు ఇందులోనే రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకున్నామండి. చూసారు కదా, మిర్చి కూడా పర్ఫెక్ట్గా బాగా వేగిందండి. ఇప్పుడు వీటన్నిటిని ఒక ఐదు నిమిషాలు చల్లారబెట్టి మిక్సీలో పౌడర్ చేస్తున్నాం. చల్లారిపోయిందండి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం.
ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకుందామండి.
చూసారు కదండి, మన ఇడ్లీ కారపొడి చాలా బాగా వచ్చింది. అసలు చూస్తుంటేనే గుమగుమలాడిపోతుందండి, అంత బాగుంది దీని స్మెల్ అయితే. అసలు వేడి వేడి ఇడ్లీలో ఈ కారపొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటుంటే అస్సలు మామూలుగా ఉండదండి, అంత బాగుందన్నమాట. అసలు ఈ వాసనకి కడుపు నిండిపోతుంది, అంత బాగుందండి. మరి మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మా వారు ఏమేమి వేశారో అవన్నీ వేసి ఏంటి ఒక వంద గ్రాములు ఎండుమిరపకాయలకి ఒక రెండు స్పూన్ల మినపగుళ్ళు, ఒక స్పూన్ జీలకర్ర, ధనియాలు, చిన్న నిమ్మకాయలో సగం చింతపండు, ఇవన్నీ వేసి చక్కగా స్టవ్ దగ్గరే ఉండి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేపుకొని ఏంటి ఒక రెండు నిమిషాలు ఆరిపోయిన తర్వాత ఇలా మిక్సీ పట్టేసి పెట్టుకోండి. మీకు చక్కగా స్టోర్ కూడా ఉంటుంది, ఇబ్బంది ఏమీ లేదండి. చూసారు కదా, మరి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.